టిడిపికి భారీ షాక్ ఇస్తూ ఎన్టీఆర్ సంచలన నిర్ణయం తీసుకున్నారట. ప్రస్తుతం ఎన్టీఆర్ నిర్ణయంతో సీనియర్ నేతలు సైతం షాక్లో ఉన్నట్లు తెలుస్తుంది. ఎన్టీఆర్ రాజకీయ ఆరంగేట్రం గురించి ఎన్నో రకాల వార్తలు ఇప్పటికే తెరపైకి వచ్చిన విషయం తెలిసిందే. అయితే తాత స్థాపించిన పార్టీ కావడంతో తన సపోర్ట్ ఎప్పుడూ టీడీపీకే ఉంటుందని ఎన్టీఆర్ పలుమార్లు చెబుతూనే ఉన్నారు. కానీ ప్రత్యక్షంగా అది కనిపించడం లేదు. దీంతో ఎన్టీఆర్కి రాజకీయాలపై ఇంట్రెస్ట్ లేదని, అసలు టీడీపీ పార్టీ అంటేనే ఆయనకు పడదని, ఎన్టీఆర్కి రాజకీయాలంటే భయమని ఇలా రకరకాల వార్తలు ప్రచారం చేశారు. కొంతమంది పడని రాజకీయ నాయకులు కూడా ఇది నిజమేనని అన్నారు. రాజకీయాల్లో నందమూరి అంశం వచ్చిన ప్రతిసారి ఎన్టీఆర్ని లాగుతూ వస్తారు. అయితే ఎన్టీఆర్ మాత్రం ఎప్పుడూ సైలెంట్ అవుతూనే ఉంటారు. దాంతో ఇది కాస్త అలుసుగా తీసుకున్న కొందరు ఎన్టీఆర్ని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. కానీ ఎన్టీఆర్ మాత్రం ఎప్పుడూ రియాక్ట్ అవ్వలేదు. అయితే ఇప్పుడు అలా కాదు, టీడీపీకే భారీ షాక్ ఇస్తూ ఎన్టీఆర్ ఓ షాకింగ్ డెసిషన్ తీసుకున్నారట. ఇన్నాళ్ళు పోనీలే అని వదిలేసిన ఎన్టీఆర్ ఇప్పుడు మాత్రం అలా కాదట. అందరి నోర్లు మోయించేలా తన పార్టీ సపోర్ట్ టీడీపీకే ఉండబోతుందని ప్రత్యక్షంగా చూపించేందుకు సిద్ధమయ్యారట. ఏపీ ఎలక్షన్స్ దగ్గర పడుతున్న క్రమంలో తారక్ తన తాత స్థాపించిన పార్టీని విజయపథంలో నడిపించాలని నిర్ణయించుకున్నారట. ఈ క్రమంలోనే ప్రత్యక్షంగా టీడీపీకి సపోర్ట్ చేయబోతున్నట్లు సమాచారం వినిపిస్తోంది. ఎన్టీఆర్ ఈ డెసిషన్ తీసుకున్నారనే విషయం తెలిసి టీడీపీ సీనియర్ నేతలు సైతం ఆశ్చర్యానికి లోనయ్యారట. ఇంత సడన్గా ఎన్టీఆర్ ఈ డెసిషన్ తీసుకుంటారని వాళ్ళు ఊహించలేదు. అయితే ఎన్నికలు దగ్గర పడుతున్న క్రమంలో తనపై మరింత దుష్ప్రచారం ఉండకూడదని తారక్ ఈ నిర్ణయం తీసుకున్నారని సన్నిహితులు చెబుతున్నారు. ఏదేమైనా ఎన్టీఆర్ ఇప్పుడు ప్రత్యక్షంగా టీడీపీకి సపోర్ట్ చేస్తుండడంతో నందమూరి అభిమానులు ఆనందం వ్యక్తపరుస్తున్నారు.